నమస్తే మిత్రులారా, విశాఖలో హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ ఫ్యాక్టరీ ఉండేది ప్రభుత్వ రంగంలో. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రారంభించారు. ఇరవై ఐదు వేల టన్నుల జింక్ని, ఇరవై వేల టన్నుల లెడ్ని ఏడాదికి ఉత్పత్తి చేసేది. అది లాభాలలో ఉంది. అయితే మూడు వందల నలభై రెండు ఎకరాల స్థలం మీద వేదాంత గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళ కన్ను పడింది. వాళ్ళు ఆనాడు చంద్రబాబు నాయుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాలను సంప్రదించారు. వెంటనే దాన్ని ప్రైవేటైజ్ చేయడం కోసం పూనుకున్నారు. ఆ స్థలం విలువ వేల కోట్లలో ఉంటుంది, ఎందుకంటే అది విశాఖ నడిబొడ్డులో ఉంటుంది. ప్రైవేటు పరం చేసిన తర్వాత కొద్ది రోజులే వాళ్ళు ఆ ఫ్యాక్టరీ నడిపి తర్వాత మూసేశారు. ఈరోజు దాన్ని రియల్ ఎస్టేట్లో పెట్టడం కోసం మొత్తం భూములను అమ్మకానికి పెట్టారు. రైతులేమో మేము ఆ ఫ్యాక్టరీ కోసం భూములు ఇచ్చాము, మీరు ఆ ఫ్యాక్టరీ మూసేసేటట్టయితే ఆ భూములు మాకు తిరిగి ఇవ్వాలని చెప్పి గొడవ చేస్తా ఉంటే రైతులకు ఇవ్వటం లేదు. అత్యంత కీలకంగా సేవ చేసినటువంటి ఆ సంస్థని మూసేసి ఈరోజు రియల్ ఎస్టేట్ కోసం అమ్ముకోవడం కోసం ఆ ప్రైవేట్ కంపెనీ ప్రయత్నం చేస్తా ఉంది. ఇది ప్రైవేటీకరణ చరిత్ర. ప్రజల యొక్క ఆస్తుల్ని కారుచౌకగా కొట్టేయడం.